ఈ మేషరాశిలో చూచే చోళ అశ్విని లీలు లేలో భరణి, అశ్విని నక్షత్రం భరణి నక్షత్రం తెలుసండి? నక్షత్రాలు తెలుసా? పేర్లు అక్షరాలు చెప్పిమంటారా? చా అనే అక్షరం, లా అనే అక్షరం, లీ అనే అక్షరం, లు అనే అక్షరం, అలాగే ఆ అనే అక్షరం. ఈ అక్షరాలన్నిటికీ కూడా అంటే మేషరాశి వారందరికీ కూడా ఈ సంవత్సరం ఆదాయం వ్యయం, ఆదాయం 2, ఖర్చు 14 అండి. ఇప్పుడు నేను చెప్పిన అక్షరాలు చ, లా, లీ, ఆ అంటే ఉదాహరణకి కొన్ని పేర్లు నేను చెప్పవలసి వస్తే చంద్రరావు, లక్ష్మి, లీలావతి, అప్పారావు, అప్పన్న, ఇవన్నీ మేషరాశి. వీళ్ళందరికీ ఆదాయం 2, ఖర్చు 14, రాజపూజ్యం 5, అవమానం 7. తరువాత వృషభ రాశి. వృషభ రాశి అంటే ఈ, ఊ, ఏ, ఓ, వా, వి, వు, అలాగే వే, ఓ అంటే వెంకట్రావు, అలాగే విమల, ఇలాగేవో కొన్ని పేర్లు, ఈశ్వర్రావు, ఇలాంటి పేర్లు. ఈ, ఊ, ఏ, ఓ, వా, వి, వు, వే, ఓ ఇలాంటి పేర్లున్న వెంకటేశ్వరరావు, వెంకటమ్మ, వెంకటలక్ష్మి ఇలాంటి పేర్లు ఉన్న వాళ్ళందరికీ కూడా వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళందరికీ ఆదాయం 11, ఖర్చు 5, కొంత బాగానే ఉంది. రాజపూజ్యం 1, అవమానం 3. తర్వాత మిథున రాశి. మిథున రాశి అంటే ఇక్కడ కు అనే అక్షరం, కూర్మారావు, అలాగే మరొక పేరు జ్ఞానలక్ష్మి, అలాగే కే కో అనే అక్షరం, అలాగే హా అనే అక్షరం, ఈ పేర్లున్న వాళ్ళందరూ కూడా మిథున రాశి వాళ్ళు అవుతారు. ఈ మిథున రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 4, అవమానం 3. అంటే ఇప్పుడు నేను చెప్పిన దానిలో అప్పుడే 3 రాశులు చెప్పాను మీకు. ఈ 3 రాశుల్లో వృషభ రాశి ఒకటి బాగుంది, ఇప్పుడు చెప్పిన మిథున రాశి కూడా బాగానే ఉంది ఈ సంవత్సరం. తర్వాతది కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో హి అనే అక్షరం, అలాగే హే అనే అక్షరం, హో అనే అక్షరం, అంటే నక్షత్రాలు బట్టి చూస్తే పునర్వసు, పుష్యమి, ఆశ్లేష వీళ్ళందరూ ఏ రాశిలోకి వస్తారండి? కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 2. కర్కాటక రాశి వారికి కూడా అనుకూలంగా ఉంది. రాజపూజ్యం 7, అవమానం 3. ఇప్పుడు నేను చెప్పిన ఈ 4 రాశుల్లో వృషభ రాశి బాగుంది, మిథున రాశి బాగుంది, కర్కాటక రాశి బాగుంది. అక్కడికి మేషరాశికే కొంచెం ఖర్చు అధికంగా చెప్పాను. తరువాత సింహరాశి. సింహరాశి అంటే ఎవరు వస్తారో తెలుస్తుంది? మా అనే అక్షరం, మాధవరావు, అలాగే ఏదో కొన్ని పేర్లు మంగమ్మ లేదా మో అక్షరం మోహన్ రావు, ఇలాంటి వాళ్ళందరూ కూడా సింహరాశిలోకి వస్తారు. ఈ సింహరాశి వారందరికీ ఆదాయం 11, ఖర్చు 11, సమానంగా ఉన్నాయి. రాజపూజ్యం 3, అవమానం 6. సింహరాశి వారి సంవత్సరం కొంచెం జాగ్రత్తగా సంయమనంతో ఓర్పుతో ఉండవలసిన అవసరం ఉంది. అలాగే సింహం తర్వాత రాశి ఏదండి? కన్యా రాశి. ఇక్కడ పా అనే అక్షరం పాపారావు, తర్వాత ఇంకా పుష్ప, తర్వాత పి అంటే పి అక్షరంతోని ఇలా ఉన్న వాళ్ళందరూ కూడా కన్యా రాశిలోకి వస్తారు. పే అనే అక్షరం పోలమ్మ, ఇలాగా ఈ పే పో పా పి అనే అక్షరాల వాళ్ళందరూ కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళందరికీ ఆదాయం 14, ఖర్చు 2, గౌరవం 6, అవమానం 6. కన్యారాశి కూడా ఈ సంవత్సరం చాలా బాగానే ఉంది అని చెప్పవచ్చు. తరువాత తులారాశి. తులారాశి అంటే ఎవరు వస్తారండి? రా అనే అక్షరం, రి అనే అక్షరం, రు అనే అక్షరం, రే అనే అక్షరం, రో అనే అక్షరం, తి అనే అక్షరం, తు అనే అక్షరం, తే అనే అక్షరం, ఇవన్నీ కూడా తులారాశిలోకే వస్తాయి. ఈ తులారాశి వాళ్ళకంటే నక్షత్రాలు ఏవొస్తాయి అంటే నేను మీకు అలా చెప్పగలిగితే చిత్తా నక్షత్రం, తర్వాత స్వాతి నక్షత్రం, అలాగే విశాఖ నక్షత్రం, ఇవన్నీ కూడా తులారాశిలోకి వస్తాయి. ఈ నక్షత్రం వాళ్ళందరికీ ఆదాయం 11, ఖర్చు 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఇది కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉందండి. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి అంటే జ్యేష్ఠ నక్షత్రం, అనురాధ నక్షత్రం. అనురాధ జ్యేష్ఠ నక్షత్రాలు ఉన్న వాళ్ళందరూ నా, నీ, ను, నే ఈ అక్షరాల వాళ్ళందరికీ వృశ్చిక రాశి వాళ్ళందరికీ ఆదాయం 2, ఖర్చు 14. కొంచెం అధికంగానే ఉంది ఖర్చు. ఇక్కడ రాజపూజ్యం 5, అవమానం 2. తర్వాత ధనురాశి. ధనురాశి అంటే ఇక్కడ మకరం, యో యా బాబీ మూలి, ఏ అనే అక్షరం, బా అనే అక్షరం, బి అనే అక్షరం, బు అనే అక్షరం, భాస్కర్ రావు అలాంటి పేర్లున్న వాళ్ళు, ఈ పేర్లున్న వాళ్ళందరికీ కూడా ధనురాశి వస్తుంది. ఈ ధనురాశి వారందరికీ ఆదాయం 5, ఖర్చు 5, రాజపూజ్యం 1, అవమానం 5. అంటే ఏ ఏ నక్షత్రాలండి ధనురాశికి? మూలా నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ నక్షత్రాల వాళ్ళందరికీ అలా ఉంది. తర్వాత మకర రాశి. మకర రాశి వాళ్ళందరికీ కూడా, మకర రాశి అంటే శ్రవణం నక్షత్రం, అలాగే ధనిష్ట నక్షత్రం అంటే గా, గి, జూ, జే, జో అనే అక్షరాల వాళ్ళందరికీ ధనురాశి వాళ్ళందరికీ కూడా, మకర రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయం 8, ఖర్చు 14 మకర రాశికి, గౌరవం 4, అవమానం 5. తర్వాత కుంభరాశి. కుంభరాశి అంటే ఎవరు వస్తారు? శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, ధనిష్ట నక్షత్రంలో 2 పాదాలంటే గో, సా, సి, సు ఈ అక్షరాల వాళ్ళందరికీ కూడా ఆదాయం 8, ఖర్చు 14, రాజపూజ్యం 7, అవమానం 5. చివరిది మీనరాశి. మీనరాశి అంటే ఉత్తరాభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, దు అనే అక్షరం, ఝ అనే అక్షరం, చ అనే అక్షరం, చి అనే అక్షరం. ఈ వారందరికీ కూడా మీనరాశి అవుతారు. వాళ్ళందరికీ కూడా ఆదాయం 5, ఖర్చు 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఇది 12 రాసులకు ఉన్న లక్షణాలంటే ఇప్పుడు నేను చెప్పిన దానిలో సూక్ష్మంగా మీకు అర్థం కావారికి బాగుంది, కర్కాటక రాశి వారికి బాగుంది, కన్యా రాశి వారికి బాగుంది, తులారాశి వారికి బాగుంది. అది ఆ రాశులు బాగున్నాయంటే మిగతా రాశుల వారికి బాగులేదని కాదు. అంటే దాని అర్థం ఏంటి అంటే.